nireekshana news కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. singareni సంస్థ RG1 ఏరియాలో GM Lalit Kumar ఆదేశాల మేరకు Work People's Sports and Games Association ఆధ్వర్యంలో స్థానిక జవహర్లాల్ నెహ్రూ క్రీడా మైదానంలో సోమవారం అంతర్విభాగాల వార్షిక క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. పర్సనల్ మేనేజర్ ముప్పిడి రవీందర్ రెడ్డి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఈ క్రీడా పోటీలను ప్రారంభించగా, మొదటి రోజు నిర్వహించిన బాస్కెట్బాల్ పోటీలలో GDK 11 group మొదటి స్థానంలో నిలవగా, GDK 1 group రెండవ స్థానంలో నిలిచింది. ఎంపికైన వారు నియర్ బై స్థాయి పోటీలలో పాల్గొనవలసి ఉంటుంది. ఈ సందర్భంగా రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, RG1 ఏరియాలో పనిచేస్తున్న వివిధ గనులు, డిపార్ట్మెంట్ల ఉద్యోగులు తమ ప్రతిభను ప్రదర్శించడానికి, మానసికోల్లాసానికి, ఆత్మస్థైర్యం పెంపొందించడానికి ఈ క్రీడా పోటీలు ఎంతగానో దోహదపడతాయన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో AITUC deputy general secretary Maddi Ellaiah, senior PO గౌరవ కార్యదర్శి Hanumantharao, sports supervisor Ramesh, sports coordinator Samala Satyanarayana, general captain John Kennedy, Arapalli Srinivas, Baby Srinivas, Kusanapalli Shankar, RS Srinivas, Sampath, Sallamallaiah, Riyaz, Sambamurthy, Sailatha, Kranthi, Ramesh, referee Rafi అధిక సంఖ్యలో క్రీడాకారులు పాల్గొన్నారు.
Singareni sports calendar year 25-26 ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు ఇనాగరల్ కార్యక్రమం జరిగింది. దీనికి కంపెనీ ఆదేశాల అనుసారంగా మా ఏరియా GM Shri D Lalit Kumar గారి ఆదేశాల ప్రకారం ఈరోజు బాస్కెట్బాల్తో ఈ క్యాలెండర్ ప్రోగ్రాము ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. కంపెనీ sports గురించి ఉద్యోగుల సంక్షేమ భాగంలో 1,25,00,000 బడ్జెట్తో మన RG1 ఏరియాలో 1,80,000 ఖర్చుతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించాలని ఆదేశాలు వచ్చినాయి. ఈ సంవత్సరం RG1 ఏరియాకి హాకీ అనే క్రీడను కంపెనీ లెవెల్లో నిర్వహించాలని ఆదేశాలు ఇవ్వబడ్డాయి. అలాగే హోల్ ఇండియా లెవెల్లో singareniకి కబడ్డీ గేమ్ను కూడా అలాట్ చేయడం జరిగింది. అట్టి కబడ్డీ గేమ్ను ఆర్జీవన్ ఏరియాలో నిర్వహించడానికి కూడా ప్రయత్నాలు ఈ సందర్భంగా మా జిఎం గారి కృషితోని చేద్దామని ఆలోచన అందరిలో ఉంది. ఈ విషయాన్ని యూనియన్ కూడా ప్రస్తావించడం జరిగింది. యూనియన్ సహకారంతో కూడా ఈ కబడ్డీని మన ఏరియాలో నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా క్రీడాకారులను అందరినీ కూడా, క్యాప్టెన్స్ అందరినీ కూడా కోరేది ఏంటంటే, మన గనులలో రోజు నిర్వహించే విధుల్లో భాగంగా ఈ sports అనేది ఒక టీమ్ స్పిరిట్ను కలగజేయడానికి, మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో పనులు చేయడానికి ఈ ఆటలు దోహదపడతాయని కంపెనీ ఉద్దేశంతో ఇంత ఖర్చుతో నిర్వహిస్తున్నాం. కాబట్టి వీటిని మంచిగా సద్వినియోగం చేసుకొని మంచి శారీరకంగా ఫిట్నెస్ సంపాదించి, ఫిట్ ఎంప్లాయీ అంటే ఫిట్ singareni అనే నినాదాన్ని మనం విస్తరింపజేయాలని కోరుతున్నాను.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.